క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. రాజులు రెండవ గ్రంథం ఐదవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో ప్రాముఖ్యంగా ముగ్గురు వ్యక్తుల గురించి మనం ధ్యానం చేయాలి. మొదటి వ్యక్తి నయమాను. ఇతడు సిరియా దేశపు సైన్యాధిపతి. ఇతడు తన యజమాను దృష్టికి ఘనుడుగా ఉన్నాడు. యెహోవా కూడా ఇతని ద్వారా తన దేశానికి విజయాన్ని ఇచ్చాడని రాయబడింది. అయినప్పటికీ ఇతడు కుష్టు వ్యాధితో బాధపడుతున్నాడు. ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళి అనేకులను చెరకు తెచ్చుకున్నప్పుడు వారి ఇంట బానిసగా ఒక చిన్న పిల్ల తన భార్యకు పనిచేస్తుంది. అయితే ఆ చిన్నది తన ఏలినవానికి ఉన్నటువంటి కుష్ఠరోగము బాగుపడాలన్న ఆలోచన కలిగి తన యజమానురాలితో సోమరోన్లో ఉన్నటువంటి ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉండాలని నేను కోరుతున్నాను, ఆ ప్రవక్త ఈ ఈ రోగాన్ని బాగు చేస్తాడు అని చెప్పింది. ఈ అంశాన్ని నయమాను తన రాజుకు తెలియజేశాడు. అయితే ఈ సిరియా రాజు ఏం చేస్తున్నాడు? ఇజ్రాయెల్ రాజు దగ్గరికి వర్తమానం పంపుతున్నాడు. ఆ వర్తమానంతో పాటు కొంత బహుమానం కూడా ఇస్తున్నాడు. ఇరవై మనుగుల వెండి, లక్ష ఇరవై వేల రూపాయల బంగారును, పది దుస్తుల బట్టలు తీసుకొని పోయి ఇజ్రాయెల్ రాజునకు దూత ద్వారా వర్తమానం పంపాడు. ఏంటి ఆ వర్తమానం అంటే, నయమాను కలిగినటువంటి ఈ కుష్ఠరోగమును నువ్వు బాగు చేయాలి అని. ఇజ్రాయెల్ రాజు ఎప్పుడైతే ఈ వర్తమానము ఆ ఉత్తరం తీసుకున్నాడో దాన్ని చూచి చదివి తన వస్త్రాలు చింపుకున్నాడు. ఏంటి కుష్ఠరోగాన్ని నేను బాగు చేయడం ఏంటి? ఒక వ్యక్తిని చంపేదానికి బ్రతికించేదానికి నేనేమైనా దేవుణ్ణా? చూసారా, ఇతడు ఏ విధము చేతనైనా ఒక కలహ కారణం వెతుకుతూ ఉన్నాడు యుద్ధం చేసేందుకు అని తన వస్త్రాలు చింపుకుంటున్నాడు. ఇజ్రాయెల్ రాజు వస్త్రాలు చింపుకున్న సంగతి ప్రవక్త అయినటువంటి ఎలీషాకు వినపడింది. అయితే ఎలీషా అంటున్నాడు, ఇజ్రాయెల్ రాజు ఎందుకు వస్త్రాలు ఆ చింపుకోవాలి? ఇజ్రాయెల్ మధ్యలో ప్రవక్త ఉన్నాడని అతనికి తెలియనట్లుగా అతని నా యుద్ధకు రానివుడి అంటున్నాడు. నయమాను ఒక గొప్ప సైన్యాధిపతిగా ఉన్నాడు, ఘనుడుగా ఉన్నాడు. అయినా అతడు కుష్ఠరోగంతో బాధపడుతున్నాడు. ఈ రోజున అనేకులు చూసేందుకు కానీ వారు చేస్తున్నటువంటి పనులను బట్టి కానీ వారు చాలా గొప్పవారుగా కనపడుతుంటారు. అయితే వారి అంతరంగం ఇలాగనే ఉంటుంది. సైన్యాధిపతి గనక తనకున్నటువంటి గౌరవ ఘనతలతో, గుర్రములతో, ఆ రౌతులతో రథమెక్కి తను ప్రవక్త కాడికి వెళ్ళాడు. ప్రవక్త గుమ్మం దగ్గర వచ్చి నిలబడ్డాడు. ఎవరైనా ఏమి ఎక్స్పెక్ట్ చేస్తారో, ప్రవక్త బయటకు వచ్చి పరామర్శించి మాట్లాడి చేయి పెట్టి ప్రార్థన చేయటమో, నూనె రాసి ప్రార్థన చేయటమో ఏదో ఒక క్రియ జరుగుతుందని నయమాన్ ఎక్స్పెక్ట్ చేశాడు. కానీ ప్రవక్త గదిలో నుంచి బయటకు కూడా రాలేదు. దూత ద్వారా వర్తమానం పంపాడు, నువ్వు వెళ్ళి యొర్దానులో ఏడు మార్లు స్నానం చేసి లేదా మునిగి నువ్వు శుద్ధుడవవుతావని వర్తమానం పంపాడు. ఇది విన్నటువంటి సైన్యాధిపతి అయిన నయమాను కోపగించుకొని రౌద్రుడై తిరిగి వెనక్కి వెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే యోర్దాన్ నదిలో మునగమంటున్నాడు. అంతకంటే శ్రేష్టమైన గొప్ప పేరు ప్రఖ్యాతులు కలిగిన నదులు మా దేశాల్లో మా దేశంలో ఉన్నాయి. ఒకవేళ అవసరమైతే అక్కడ మునగొచ్చు కదా. తన ఇంట ఉన్నప్పుడు ఒక చిన్నది ఎలాగ సలహా ఇచ్చిందో ఇప్పుడు తన పనివాడు ఒకడు సలహా ఇస్తున్నాడు. అతని దాసులలో ఒకడు అంటున్నాడు, ఆ ప్రవక్త ఏదైనా ఒక గొప్ప కార్యము చేయమని నియమించిన యెడల నీవు చేయకుందువా? అయితే స్నానం చేసి శుద్ధుడు కమ్మన్న మాట దానికంటే మేలు కదా అని చెప్పినప్పుడు అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యోర్దాన్ నదిలో ఏడు మార్లు మునగగా అతని దేహము పసిపిల్ల దేహం వలె అయి అతడు శుద్ధుడాయెను. అతని యొక్క విధేయత, అతని యొక్క తగ్గింపు, అతని యొక్క విశ్వాసం గురించి ప్రభువు కూడా ఆ నోట్ చేశాడు. లూకా సువార్త నాలుగవ అధ్యాయంలో ఇరవై ఏడవ వచనంలో ప్రభు మాట్లాడుతూ అంటాడు, మరియు ప్రవక్త అయిన ఎలీషా కాలమందు ఇజ్రాయెల్లో అనేక కుష్ఠరోగులు ఉండినను సిరియా దేశస్థుడైన నయమాను తప్ప మరి ఎవడునూ శుద్ధి నొందలేదు అని. అతనిలో ఉన్న గొప్ప తగ్గింపు అతనికి స్వస్థతను సంపాదించింది. సైన్యాధిపతి అయినటువంటి నయమాను యోర్దాను దగ్గరికి వచ్చినట్టే ఈ దినాల్లో కూడా అనేకులు యోర్దాను దగ్గరికి రావాల్సిన వారై ఉన్నారు. ఎందుకంటే మత్తయి సువార్త మూడవ అధ్యాయంలో బాప్తీసం ఇచ్చే యోహాను చేస్తున్న ప్రకటన బట్టి అనేకులు యోర్దాను నది యొద్దకు వచ్చి అతని చేత బాప్తీసం పొందుచు తమ పాపములు ఒప్పుకుంటూ మనకు కనబడతారు. పాపము కూడా ఈ కుష్ఠువ్యాధి వంటిదే. కుష్ఠువ్యాధి ఎలాగ మనిషిని ఆ చిన్నగా తినివేస్తూ చివరికి చంపేస్తుందో అలాగే పాపము కూడా మనిషి యొక్క ఆత్మను తినేసి నిత్య నరకానికి పంపేస్తుంది. ఆ రోజున భౌతికమైనటువంటి శుద్ధి కొరకు యోర్దాన్లో మునిగాడు. ఇదిగో మారు మనసు పాపక్షమాపణ కొరకు యోర్దాన్ను సమీపించబద్ధులమై ఉన్నాం. అయితే నయమానుకు సలహా ఇచ్చినటువంటి ఈ చిన్నదాని పేరు కూడా బైబిల్లో రాయలేదు, కానీ ఎంత ధైర్యం చేసింది చూడండి. అలాగే మనం కూడా అవకాశం ఉన్న ప్రతి చోట ప్రభు గురించి మాట్లాడుతూ ఉండాలి. ఆ మాటలే అద్భుతాలు చేస్తాయి. ఇక ఈ అధ్యాయంలో తప్పక చెప్పుకోవాల్సినటువంటి వ్యక్తి ఎవరంటే ప్రవక్త ఎలీషా శిష్యుడైనటువంటి గెహాజీ. ఎప్పుడైతే నయమాను యోర్దాన్ నదిలో మునిగి శుద్ధుడయ్యాడో తిరిగి ప్రవక్త దగ్గరికి వచ్చి, ఇజ్రాయెల్లో ఉన్న దేవుడు తప్ప లోకము ఆ లోకమంత అంతటి యందు మరి యొక్క దేవుడు లేడని నేను ఎరుగుదును. ఇప్పుడు నీవు నీ దాసుని యొద్ద ఆ బహుమానం తీసుకొనవలసిందని అతనితో చెప్పగా, కృతజ్ఞతగా తిరిగి ఎలీషా ప్రవక్త దగ్గర ప్రవక్త దగ్గరికి వచ్చి నయమాను బహుమానాన్ని ఇస్తున్నాడు. ప్రవక్త ఏ బహుమానము స్వీకరించకుండా సున్నితంగా తిరస్కరించాడు. బహుమానము తీసుకోకుండానే వారిని పంపివేశాడు. ఇదంతా గమనిస్తున్నాడు గెహాజీ. ఇరవయో వచనం మీరు చూస్తే గెహాజీ అనుకుంటున్నాడు, బహుమతిని స్వీకరించడానికి నా యజమానునికి మనసు లేదు, అయితే యెహోవా జీవముతో నేను పరిగెత్తుకొని వెళ్ళి వారిని కలుసుకొని ఆ బహుమతి ఏదో నేను సంపాదించుకుంటానని రథములను కలుసుకునేందుకు పరిగెత్తుతున్నాడు. నిజంగా ఇతనిలో ఉన్నటువంటి ధనాపేక్ష ఇతని పరుగుకు వేగం పుట్టించిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రథాలు బయలుదేరిన కొంత సమయానికి తన ఈ గెహాజీ పరిగెత్తి రథాల్ని కలుసుకునేంత వేగంగా పరిగెత్తే అంటే మీరు ఆలోచన చేయండి. గుర్రముల వెంట రథముల వెంట పరిగెత్తే గెహాజీలు ప్రతి కాలంలోనూ మనం కనబడుతుంటారు. అందుకే పౌలు తిమోతితో మాట్లాడుతున్నప్పుడు మొదటి పత్రిక ఆరవ అధ్యాయంలో పదవచనంలో అంటున్నాడు, ధనాపేక్ష సమస్త కీడుకు మూలమని. గెహాజీ వెనక వైపున పరిగెత్తుతూ రావడం ఈ రథంలో వెళ్తున్నటువంటి నయమాను చూసి రథాల్ని ఆపి నువ్వు క్షేమమే కదా అని అడుగుతున్నాడు. అయితే ఇద్దరు చూడండి, ప్రవక్తల శిష్యులలో ఇప్పుడే ఇద్దరు ఆ శిష్యులు ఎఫ్రాయిం మన్యము నుండి మా యొద్దకు వచ్చారు కనుక వారి కొరకు కొంత వెండి కొన్ని వస్ కొన్ని వస్త్రములు ఇవ్వమని నా యజమానుడు నన్ను పంపాడు అని నయమాను వారితో అబద్ధం చెబుతున్నాడు. ఇదివరకే కృతజ్ఞతా భావంతో నింపబడినటువంటి ఆ వారు అడిగిన దానికి రెట్టింపు ఇచ్చారు. ఇద్దరు పని ఇద్దరు పనివారు మోసేంత ఆ సొమ్మును వస్త్రాల్ని ఇచ్చి ఆ గెహాజీకి తోడు పంపారు. గుమ్మం యొద్దకు రాగానే వచ్చిన పనివారిని పంపివేసి ఆ ధనమంతా తీసి గెహాజీ దాచిపెడుతున్నాడు. తాను ఎటువంటి ప్రవక్త దగ్గర ఆ ట్రైనప్ అవుతున్నాడో గెహాజీ మర్చిపోయినట్టున్నాడు. వెంటనే ఎలీషా అడిగాడు, గెహాజీ ఎక్కడి నుండి వస్తున్నావు అని. నేను ఎక్కడికి వెళ్ళలేదండి అని ఇతడు బదులిచ్చాడు. ఎలీషా అంటున్నాడు, ఆ మనుషుడు రథము దిగి నిన్ను ఎదుర్కొంటకు వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలీవ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాస దాసులను సంపాదించుకున్నటకు ఇది సమయమా? ఎలీషా కాలంలోనే గెహాజీకి ఎలీషా నేర్పిస్తున్నాడు, ఇవన్నీ సంపాదించుకునేందుకు ఇది సమయమా అని. అప్పటి కాలంలోనే దేవుని వెంబడిస్తున్న వీరు ఇది సమయం కాదు అంటుంటే మరి ఇప్పటి సంగతి ఏమంటారు? ఎంత ఆశ్చర్యం అంటే, కుష్ఠవ్యాధితో బాధపడుతున్నవాడు విధేయత చూపి బాగుపడ్డాడు. ప్రవక్త దగ్గర ఉండి దేవుణ్ణి వెంబడించేవాడు అవిధేయత వల్ల కుష్ఠవ్యాధిని సంపాదించుకున్నాడు. దేవుని మాటకు విధేయులై దైవాశీర్వాదములు పొందుకుంటారా? దేవుని పిల్లలుగా ఉన్నాము అని ఊహలో బ్రతుకుతూ గెహాజీలాగా తప్పిదం చేస్తూ శిక్షకు లోనవుతారా? రెండూ మన ఎదుటే ఉంచబడ్డాయి. పరిశీలించి మేలైనది చేపట్టండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మీకు తోడై ఉండును గాక. Amen. God bless you. God bless you.